tirupati చెర్లోపల్లి క్రాస్ వద్ద గల రూట్స్ అండ్ ప్లాంట్స్ వేదికగా నేడు నర్సరీ రైతుల జాతీయ స్థాయి సమావేశం ఘనంగా జరిగింది. Indian Nurserymen Association, Andhra Nursery Farmers Association సంయుక్తంగా నిర్వహించిన ఈ సమావేశంలో దేశవ్యాప్తంగా వందలాది నర్సరీ రైతులు పాల్గొన్నారు. tirupati జిల్లా తిరుపతి చెర్లోపల్లి క్రాస్ వద్ద గల రూట్స్ అండ్ ప్లాంట్స్ వేదికగా శుక్రవారం నర్సరీ రైతుల జాతీయ స్థాయి సమావేశం ఘనంగా జరిగింది. Indian Nurserymen Association, Andhra Nursery Farmers Association సంయుక్తంగా నిర్వహించిన ఈ సమావేశంలో దేశవ్యాప్తంగా వందలాది నర్సరీ రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హరిత భారత్ నిర్మాణంలో నర్సరీ రైతుల పాత్ర కీలకమని పేర్కొన్నారు. నర్సరీ రంగాన్ని వ్యవసాయ అనుబంధ పరిశ్రమగా గుర్తించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖకు సమర్పించేందుకు పదకొండు అంశాలతో కూడిన వినతిపత్రాన్ని విడుదల చేశారు. ప్లాస్టిక్ కుండలు, ట్రేలపై ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీ తగ్గింపు, నర్సరీలకు వ్యవసాయ విద్యుత్ సౌకర్యం, ప్రకృతి వైపరీత్యాలపై ప్రత్యేక పంట బీమా, నర్సరీ యంత్రాలపై అధికార రాయితీలు కల్పించాలని డిమాండ్ చేశారు. అలాగే జాతీయ రహదారుల వెంబడి కార్బన్ సింక్ల ఏర్పాటులో నర్సరీ రైతులను భాగస్వాములను చేయాలని కోరారు. ప్లాస్టిక్ పూలకు బదులుగా సజీవ మొక్కలను ప్రోత్సహించినప్పుడే నిజమైన పర్యావరణ పరిరక్షణ సాధ్యమని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో I N A president Yogendrapal Singh, A P I N A president Danda Veeranjaneyulu, A P I N A గౌరవ అధ్యక్షులు పుండరీకాక్షుడు, రెండు రాష్ట్రాలకు చెందిన నర్సరీ రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇక్కడ పాల్గొ నమస్కారము. నా పేరు పుండరీకాక్షుడు, ఏఎన్ఏ మీడియా వారికి, తర్వాత ఇక్కడ వచ్చిన విచ్చేసినటువంటి ఐఎన్ఏ పాలక మండలి సభ్యులకి, తర్వాత రైతు సోదరులకి అందరికీ నమస్కారములు. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు వైపీ సింగ్ గారు, ప్రెసిడెంట్ ఇండియన్ నర్సరీమెన్ అసోసియేషన్ వారు చెప్పినటువంటిది ఏంటంటే, ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల యొక్క సమస్యలు ఏంది అంటే ఏంది, నర్సరీమెన్ యొక్క సమస్యలు ఏంది, దాని పరిష్కారాలు ఏ విధంగా చేసుకురావాలనేటువంటిది అందరం కలిసి పనిచేస్తామన్నటువంటి సారాంశం చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కడియము అంటే ఏది ఇంటర్నేషనల్ స్థాయిలో మొక్కలు ఎలా పెంచుతున్నారో ఆ విధంగా పెంచుతున్నటువంటి కడియంని ద్వారా మనం విదేశాలకు కూడా మొక్కలు ఎగుమతి చేయాలనేసి, అంటే చైనాలో ఎలా జరుగుతుందో ఆ విధంగా కడియం వారు కూడా చేస్తున్నారు. కాబట్టి మనం వారితో చైనా వాళ్ళతో పోల్చుకుంటే మనం ఏం తక్కువ కాదు, ఇవి కూడా ఎక్స్పోర్ట్ చేయాలనేటువంటి ఉద్దేశము. అలానే థాయిలాండ్లో ఏ విధంగా చేస్తున్నారో అదేవిధంగా బంగ్లా అంటే ఇది వెస్ట్ బెంగాల్లో కూడా చేస్తున్నారు, కలకత్తాలోనే. అలానే పూనాల వాళ్ళు లైక్ యూరోప్లో ఎలా జరుగుతుందో ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఉన్నటువంటి స్ట్రెంత్, ఈచ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ బలనాలను చూసుకుని మనం కూడా భారతదేశం నుంచి ఇతర దేశాలకి ఎగుమతి ఈ నర్సరీ అసోసియేషన్ ద్వారా మన స్టేట్ చాప్టర్స్ ద్వారా చేయాలన్నటువంటిది వారు వెలిబుచ్చినారు. సో అలానే వీరాంజనేయులు గారు చెప్పినటువంటిది ఏంటంటే, మనం అంతా కూడా మనం మొక్కల పెంపకం అనేటువంటిది పర్యావరణ పరిరక్షణ. ఎందుకంటే మనకి కార్బన్ ఎక్కువగా పెరిగిపోతుంది, ఆక్సిజన్ తక్కువ ఉంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కోసము పర్టికులర్గా A N A Andhra Nursery Farmers Association మరియు ఆ, ఇండియన్ నర్సరీమెన్ అసోసియేషన్ సంయుక్తంగా కలిసి ఆ, కృషి చేస్తామనేటువంటిది వెలబెచ్చుతున్నారు. ధన్యవాదాలు.